ఫ్రెండ్స్, రాగి పిండి కూడా మన అప్పుడు మన పూర్వీకులు కలిపేవారు. ఆ విధంగా నేను వంట వండుతున్నాను అనమాట. ఇదిగో రాగి పిండి అనమాట. రాగి పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇదిగో కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. దగ్గర చూడండి ఫ్రెండ్స్, రాగి పిండి కలుపుతున్నాను అనమాట. చూడండి ఇదిగో. వంట అయిపోయింది. ఇప్పుడు మేము తినడానికి రెడీ ఫ్రెండ్స్. ఇదిగో మేము తింటున్నాము. ఎలాగుందో టేస్ట్ అనేది మీకు చెప్తాం అనమాట. తినండిరా. సూపర్ ఉంది ఫ్రెండ్స్. వీడియోలో బాగుంది అని చెప్దామని చెప్పడం కాదు ఫ్రెండ్స్. ఇలా వండితే సూపర్ ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంది. చాలా సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉంది డాడీ చెప్పు ఒకసారి.
బాగుంది.
చెప్పిలాను, ఎలా ఉందిరా?
బాగుంది.
కుర్రపాడు ఫ్రెండ్స్. నా వీడియోకి మాత్రం లైక్, షేర్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఎన్నో వీడియోలు ఇంకా నేను చేస్తాను. చాలా సూపర్ సూపర్గా చేస్తాను ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఓకే, మేము ఉంటాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పండి రా. బాయ్, మేము ఉంటాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక చిన్న రెసిపీ మీకు చూపెడదామనేసి మేము గడ్డలు వెళ్తున్నాం అనమాట. గడ్డలు వెళ్ళిన తర్వాత అది ఏ రెసిపీ అనేది మేము చెప్తాం ఫ్రెండ్స్. ఇదిగో మేము వెళ్ళేది కంపల్సరీ ఆ రెసిపీ అనేది మీకు చూపెడతాము. ఆ కూర చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మాత్రం లైక్ మాత్రం చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. బాయ్. వస్తున్నాం అనమాట. కలర్ జోడి ఎదవలు మనం ఇద్దరు. ఈ కోట ఎందుకు ఎత్తారంటున్నారా? కోట మాత్రము మేము గడ్డి అనేది ఉంచుకోవడం కోసం కోట ఎత్తారనమాట. చూడండి, కోట అలా తిప్పు డాడీ, ఎలాగా చూడు, చూడు, ఆ గడ్డి కూడా చూపెట్టు కిందన. ఓకే, ఇదిగో గడ్డ జోరికి వెళ్తున్నాం. గడ్డ జోరికి ఆ రెసిపీ మీకు చూపెడతాం. గడ్డ జోరికి వెళ్తున్నాం. కుర్రపాడు ఉంటుంది ఈరోజు రెసిపీ. ఓకే. చూడండి, ఇదిగో మర్చిపోయాడు వీడు. వీడి పేరు దొంగ మారు.
ఫ్రెండ్స్, ఇదిగో గడ్డ జోరులో వచ్చామన్నమాట. మేము తీసుకున్న కూర అనమాట, అదిగో అదే కూర అనమాట, చారు కూర. మళ్ళీ కూడా తెలుగు. ఇదిగో అదే కూర అనమాట. మేము అది తీసుకుంటాము. అది ఎక్కువ ఉన్నాయి, మేము తీసుకొని తీసుకెళ్ళి వండుతాం అనమాట. దగ్గర వెళ్తే చూపెడతాం. ఓకే, పట్టుకో. ఫ్రెండ్స్, ఇది అనమాట కూర అనమాట. ఇదే చారు కూర, చారు కూర అనమాట. ఇదే కూర అనేది మీకు వండి చూపెడతాం అనమాట. చూడండి, లాస్ట్ వీడియో చూడండి. ఇది ఫ్రెండ్స్, ఇలా తీసుకోవాలన్నమాట. ఏదిరా డాడీ? ఇదిగో. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి చిగురు మాత్రమే తీసుకోవాలన్నమాట. ఇలాంటి తీసుకొని వండాలన్నమాట. వండితే బాగుంటుంది. చూడండి, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మా నిషిత్ గాడు ఈరోజు పండగే పండగ. చూడండి, ఇది ఇలాగా. కట్టుకోరు.
देखो, चड्डी है, चड्डी।
ఫ్రెండ్స్, చూడండి అనమాట, కూర తీసుకున్నాను. ఇదే రెసిపీ అనమాట. మేము ఇప్పుడు ఈరోజు చేసి మీకు చూపెడతాం అనమాట. వండిన తర్వాత ఎలా ఉంటుంది అనేది తిని మీకు కూడా మీకు చూపెడతాం ఫ్రెండ్స్. మా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Okay friends.
అవసరం ఇసి బట్టే.
మామ చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, కూర అనేది తీస్తున్నాను అనమాట. చూడండి, గడ్డ జోరు అనమాట, ఎలా ఉంది.
నేను పట్టుకుని ఉన్నా. Daddy, video.
చింతపండు అనమాట. చారు కూర కోసము చాలా ఎక్కువ చింతపండు వేయాలి, అప్పుడే కూర బాగుంటుంది అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇదిగో వేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో దగ్గరికి చూడు కెమెరామెన్. అదే అనమాట, చింతపండు వేసిన తర్వాత పులుపు ఎక్కువగా ఉండాలన్నమాట చింతపండు, అప్పుడే చారు కూర అనేది దుర్ర ఉంటుంది అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. కోస్తున్నాను అనమాట ఉల్లిపాయ.
ఉల్లిపాయ కోస్తున్నాను. ఇది వేసి వండేసి ఫుల్లుగా తినాలా. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో చారు కూర అన్నమాట. చారు కూర ఈ విధంగా కొయ్యాలన్నమాట. కోసి వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇలా ఈ రకం కోస్తాను అనమాట నేను. నేనంటే ఇదిగో ఈ రకంగా కొయ్యాలన్నమాట. కోసి కడిగి చేయాలన్నమాట. అప్పుడు టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, బుర్ర పాడు ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, లేత కూర అనమాట. లేత కూర కొందరంటే ఎక్కువ అవి కూడా తీసుకుంటారు, మేము మాత్రం లేతవి తీసుకున్నాం అన్నమాట. చూడండి, ఇదిగో లేత కూర అన్నమాట. ఫ్రెండ్స్, ఎందుకు ఇలా కోస్తున్నానంటే కూర అనేది త్వరగా రెడీ అవుతుంది అనమాట. దానివల్ల ఇలా కోస్తున్నాను అనమాట. ఇలా చిన్న చిన్నగా కోస్తున్నాను చూడండి, ఇదిగో ఈ రకం కోస్తున్నాను అనమాట. ఈ రకం కోసి పెడితే కొంచెం త్వరగా అవుతుంది కూర అనమాట. టేస్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, చారు కూర అనమాట. ఇప్పుడు క్లీన్ చేయడానికి తీసుకెళ్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత అనేది ఎత్తుతాను ఫ్రెండ్స్. ఎత్తిన తర్వాత కూర రెడీ అవుతుంది. ఇదిగో అనమాట కూర క్లీన్ చేస్తాను. మన పూర్వీకులు ఎలాగా వండి తింటుంటారు అనేది ఆ విధంగా అనేది మన గిరిజన ప్రాంతంలో ఎలా వండి తిన్నారు అనేది మీకు చూపెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో కూర ఎత్తుతారనమాట. ఇలాగ కొంచెం వాటర్ చేసి ఎత్తాలన్నమాట. ఎత్తిన తర్వాత ఉడుకుతుంది. ఉడికిన తర్వాత చింతపండు మాత్రం వేయాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఎత్తుతున్నాను. ఫ్రెండ్స్, చింతపండు అనమాట. చారు కూర కలిపేది మన గిరిజన ప్రాంతంలో అంటే ఎక్కువగా ఇలాగ చేసి తింటాం ఫ్రెండ్స్. మీ ఏరియాలో ఎలాగ చేసి తింటారు అనేది కామెంట్ రూపం తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా పిసుకుతాం అన్నమాట. చింతపండు చాలా ఎక్కువ వేయాలి ఫ్రెండ్స్, అంటే దురదగా ఉంటుంది కూర. ఇది వేసామనుకో దురద మాత్రం చచ్చిపోద్ది ఫ్రెండ్స్. ఓకే.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎదురు చూస్తున్నారన్నమాట. చూడండి, తినడం కోసం ఎదురు చూస్తున్నారు. రెడీగా ఉంది అన్నమాట. ఇప్పుడు రెడీగా, ఇప్పుడు దించితే, తాళపేసి దించితే ఫుల్గా తినడమే ఫ్రెండ్స్. చూడండి, అందమైన వాటర్, చిన్న బుల్లి వాటర్ ఫాల్ దగ్గర అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, గడ్డ మధ్యలో అన్నమాట మేము వంట కార్యక్రమం చేస్తున్నాము. చేసి తిని ఈ వీడియో రూపం అనేది మీకు తెలియజేద్దాం అనేసి ఫ్రెండ్స్. చూడండి, చాలా సూపర్గా ఉంది అనమాట లొకేషన్ కూడా. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, కొండ చీపురు అన్నమాట. చూడండి, మా పొలాల దగ్గర ఉంది అన్నమాట. చూడండి ఎలాగుంది బుర్రపాడు ఫ్రెండ్స్. చూడండి, సూపర్ సూపర్గా ఉంది అన్నమాట. వాటర్ ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి. ఇలా రుద్దాలన్నమాట. ఉడికిపోయింది. కారం, పసుపు మొత్తం వేసేయాలి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇలా ఉడికిపోయింది. దగ్గర తీసుకురా డాడీ. చూడు, ఇదిగో ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చింతపులుపు అనేది వేసేయాల. డాడీ. దొరికిదా, దొరికిదా, దొరికిదా. ఫ్రెండ్స్, ఇదిగో చింతపులుపు, చింతపులుపు, మా నిశిత్ గాడు సింగాణి పులుపు వేస్తున్నాం చూడండి. చింతపులుపు వేస్తాం. ఇక్కడే చూడు. చింతపులుపు ఆపుకుర్రు. ఫ్రెండ్స్, చింతపండు పులుపు వేసామన్నమాట. ఇప్పుడు టేస్ట్ టేస్ట్గా తయారవుతుంది. దీనికి సంబంధించింది మొత్తం ఇక్కడ వేయాలన్నమాట. ఇప్పుడు చూపెడతాను, వేసి చూపెడతాను. ఫ్రెండ్స్ చూడండి, మేము ఇలాగా చాలా దూర ప్రాంతంలో వచ్చాము. ప్యాకెట్లు కొనకుండా కవర్లో కట్టుకుని వచ్చామన్నమాట. చూడండి, ఈ విధంగా అనేది కవర్లో కట్టుకుని వచ్చాము ఫ్రెండ్స్. ఇదిగో, ఇదిగో ఫ్రెండ్స్, పసుపు వేసేయాలా ఇక్కడ.
కారం వేయాలా? పచ్చ పచ్చ జెండా కారము వేసే, కారము వేసి మస్తుగా తినాలా. కారము వేసి
Kuchil pakai light dosi.
కారం వేసేసా. ఉప్పు, ఇదిగో ఉప్పు, ఉప్పు, ఉప్పు కవర్లో తీసుకొచ్చాము. ఉప్పు, ఉప్పు, ఉప్పు అన్నమాట. ఇదిగో ఉప్పు, ఉప్పు వేసాము, ఉప్పు, ఉప్పు వేసేసాము. మసాలా ఫ్రెండ్స్, మసాలా. ఓకే ఫ్రెండ్స్, రాగి పిండితో, రాగి పిండి కూడా మన అప్పుడు మన పూర్వీకులు కలిపేవారు. ఆ విధంగా నేను వంట వండుతున్నాను అనమాట. ఇదిగో రాగి పిండి అనమాట. రాగి పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇదిగో కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. దగ్గర చూడండి ఫ్రెండ్స్, రాగి పిండి కలుపుతున్నాను అనమాట. చూడండి ఇదిగో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట కలపాలి. ఇదిగో రెడీ అయిపోయింది కూర అనమాట. ఇప్పుడు మీకు తిని చూపెడతాం ఫ్రెండ్స్. భలే టేస్ట్ టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఈ చారు కూర అనమాట. మేము వండి అనేది చూపెడతాము. చూడండి ఎలాగుంది ఫ్రెండ్స్, చాలా ఎక్కువ ఉంది కదా గడ్డలో. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీది ఈ పువ్వుని మీరు గడ్డలో గుర్తించుకుని ఉంటే పేరు తెలిస్తే కామెంట్ రూపం తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, పువ్వు కూడా చాలా బాగుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, మేము అన్నం తింటున్నాం చూడండి, కూర, చారు కూరతో అనమాట భోజనం.
చూడండి ఫ్రెండ్స్, ఎలా తింటున్నాం రోత. వంట అయిపోయింది. ఇప్పుడు మేము తినడానికి రెడీ ఫ్రెండ్స్. ఇదిగో మేము తింటున్నాము. ఎలాగుందో టేస్ట్ అనేది మీకు చెప్తాం అన్నమాట. తినండిరా. సూపర్ ఉంది ఫ్రెండ్స్. వీడియోలో బాగుంది అని చెప్దామని చెప్పడం కాదు ఫ్రెండ్స్. ఇలా వండితే సూపర్ ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంది. చాలా సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉంది డాడీ, చెప్పు ఒకసారి.
బాగుంది.
చెప్పిలాను, ఎలా ఉందిరా?
బాగుంది.
బుర్రపాడు ఫ్రెండ్స్. నా వీడియోకి మాత్రం లైక్, షేర్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఎన్నో వీడియోలు ఇంకా నేను చేస్తాను. చాలా సూపర్ సూపర్గా చేస్తాను ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఓకే, మేము ఉంటాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పండి రా. బాయ్. మేము